బాబాయ్ గారు, మీ పేరండి?
నా పేరు పిచ్చిరెడ్డి.
పిచ్చిరెడ్డి. ఏం చేస్తుంటారు?
నేను వ్యవసాయం.
వ్యవసాయమే. ఎలా ఉందండి మరి chandrababu నాయుడు గారు వచ్చారు, ఒక 7 నెలల కాలం అయితే గడుచుకుంటూ వచ్చింది, ఎలా కొనసాగిస్తున్నారు ప్రభుత్వాన్ని?
ఏముంది సాగా ఆయన పింఛన్ ఎత్తుండు అంతే, ఇంకేమి ఇట్లా ఇప్పటికి ఏం ఇలా పింఛన్ ఇస్తున్నాడు, బియ్యం ఎత్తుండు, ఇంకేమి ఇచ్చిండు అయ్యా?
పింఛన్ ఒక్కటే వస్తుంది.
రెండు
అందరు కానొస్తున్నారు ఎందుగా?
గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి కదా.
ఏడు గ్యాస్ సిలిండర్ ఇచ్చిన కొంతమందికి వచ్చింది, కొంతమందికి రా, కొంతమందికి డబ్బులు పడుతుంది, కొంతమంది పడతల్లా.
కొంతమంది పడతారు బ్యాంకులో, కొంతమంది పడతారు.
కొంతమంది పడుతున్నాయి, కొంతమందికి పడట్లా.
మరి అదే ప్రాబ్లం మరి.
మరి ఎందుకు ఏం వల్ల డబ్బులు కానీ తెలియలే.
ఉమ్.
అది
పోవెళ్తానన్న. ఇప్పుడు ఈయన chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాతనే 4000 పింఛన్ ఒక్కసారి పెంచాడు అంటున్నారు కదనే మరి.
పెన్షన్ నేను కాదంటలా,
అదే అది మంచిదే.
ఆ,
పెన్షన్ ఇస్తుండు, ఇంకదే ఏం లేదు, అదే అని ఇదే మాయ చేసిండు.
ఆ, అక్కడికి వస్తాను, అయిపోయాక వస్తాను. ఇప్పుడైతే మరి గతంలో ఎలా ఉండేది జగన్ ఉన్నప్పుడు?
గతం అప్పుడు బాగానే ఉంది, ఇప్పుడు బాగానే ఉందిలే. ఏమైంది? ఆయన ఆయన ఏం చేసిండు, ఆయన ఏం చేసిండు, ఓరు చేసిన అంతే.
ఆ, ఆ,
డబ్బులు నేను పెంచి ఒక 1000 రూపాయలు పెంచి ఇచ్చిండు. అది
ఆ, పింఛన్ విషయంలో
ఆయనేమో 3000 తడ కట్టి తడ కట్టి
పెన్షన్
అంటే ఇప్పుడు ఈయన chandrababu నాయుడు గారు తల్లికి వందనం అని చెప్పారు, రైతు భరోసా అని చెప్పారు, ఈ పథకాలు కూడా రేపు ఉగాదికి అంటున్నారు మరి.
ఏ లేదు అదేమో మరి ఆయన ఇష్టం,
అదే
ఆ, వేస్తారంటారా?
మందే ఉంది, మనం ఏం చేస్తామా?
ఉమ్, ఉమ్, ఆ.
ఆయన ఇష్టం చేస్తేనే తీసుకుంటాను, అయిపోయింది మేలకుంటారు. చేసేదే ఉంది చెప్పు నీకు.
రైతుల పరిస్థితి ఎట్లుంది ఏడు ఇంకా?
ఏముంది రైతులు మిరగాయలు ధరలేదా, పాడలేదు, అల్లు తేస్తుంటే
అది వచ్చింది దరఖాస్తు
ఆ,
ఇంకేముందా?
పడుతుంది.
ఏం ఆలోచన? కందులు అయితే కందులు ధర తగ్గిందంట అబ్బాయి రమేష్,
ఆ, ఆ,
రైతులు అల్లాడిపోతున్నారు
అవి కొంటలేదంట.
ఆ, ఆ, ఆ,
మరి ఏం చేయాల? ఏనికి ధర లేదు,
వాళ్ళు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, మిరగాయలకు మద్దతు ధర పెంచి చాలు.
ఆ.
లేచాదు పడదు.
అది
ఇప్పుడు chandrababu నాయుడు గారు మరి రైతు భరోసా జగన్ గారి టైంలో 13,500 కాడికి వేసిండ్రు, ఈయనేమో 20,000 వేస్తానన్నాడు. మరి ఆ రైతులు కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు పాపం పంటలు సరిగ్గా.
ఏమో ఇస్తేగా అదేది లేదు కదా నాన్న, ఇయ్యలేదు ఇంతవరకు.
ఆ, ఆ, ఆ.
ఇస్తేనే కదా, ఇస్తేనే ఇయ్యంది ఏం చేస్తాం మరి?
ఇస్తేనే ఇచ్చిండు అనుకోవాలి.
అంతే. ఇప్పుడు పింఛన్ ఎత్తుండు, ఇచ్చినాడు అనుకుంటున్నాం, అంతేగా
అది పింఛన్ బాగా వస్తుంది.
నువ్వు అప్పుండవు, నువ్వు ఇస్తేనే నేను తీసుకునేది.
మరి, అంతేగా అట్ట అయింది మనం
నువ్వు ఎట్లా లాక్కుంటావు?
ఇప్పుడు తల్లికి వందనం పరిస్థితి ఏంటంటావు బాబాయ్?
లాగేది కాదు.
ఇప్పుడు జగన్ గారేమో అమ్మఒడి అని ఒక్కరికి ఇచ్చారు, ఈయన chandrababu నాయుడు గారేమో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అన్నాడు.
ఏది
ఆ,
అంతానది ఇదే
ఇయ్యలేదు ఇంతవరకు, ఇత్తడేమో కానీ ఇలా మరి అంతే.
ఆ. ఇతడేమో గాని.
మరి మనకేం తెలుసు, ఇస్తేనేగా. ఇప్పుడు పింఛన్ ఇస్తున్నారు కాబట్టి పెన్షన్ అవసరం అంతేగా రమేష్. మరి మేము చేసేమయ్యా?
ఇంకా ప్రతి మహిళకి 1500 కాడికి, అంటే 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి 1500 అన్నారు.
అది
జగన్ గారి టైంలోనేమో 45 సంవత్సరాలకి 18,000 వేసిండ్రు కదా. ఆ,
ఇప్పుడు లేదు గంగా, ఇత్తడేమో వస్తే లేతలేదు. మరి ఏం చేస్తాం మనం?
అదే.
ఆయన మనం ఏం చేస్తాం?
ఉమ్. ఇంకా గ్యాస్ డబ్బులైనా కరెక్ట్గా పడుతున్నాయానే మరి?
లేదు, కొంతమంది పడుతుంది, కొంతమంది పడతల
లేదు, అది పడతల్లా.
కొంతమంది పడుతున్నాయి, కొంతమంది పడట్లేదు.
పడతల. అదేంది, చాలా మందికి పడతల.
అయ్యే పైన పడతల్లా.
చాలా మందికి. నీకెట్లా తెలిసే చాలా మందికి పడ?
అనుకుంటుంటే వింటమే మరి, మాకు మళ్ళీకేం తెలుసు నాయన.
అది.
ఆ, ఆ, ఇక ఆడ కుర్రోళ్ళు మాట్లాడుకుంటే విన్నావా?
అది అనుకుంటుంటే వింటమే మరి, అంతే కాదు మాకేం తెలుసు.
ఆ. ఉమ్.
మాకు పడతలేదు, మాకు పడతలేదు, పడతలేదు అనుకో, మనం ఏం చేస్తాం.
ఉమ్. ఓకే.